నమస్తే. తెలంగాణ యావత్ ప్రజానీకానికి మరియు అదేవిధంగా జనవాణి ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు లెంకాలపల్లి గ్రామం మరియు నల్లబెల్లి మండలం వరంగల్ జిల్లా ప్రాంతంలో మనం విచ్చేసి ఉన్నాము. ఈరోజు ఈ లెంకాలపల్లి గ్రామంలో పౌర హక్కుల దినోత్సవంగా మరియు పౌర హక్కుల గురించి తెలియని కోసం ప్రభుత్వ యంత్రాంగం ఎంఆర్ఓ గారు మరియు మెడికల్ ఆఫీసర్ గారు మరియు అదేవిధంగా పోలీస్ యంత్రాంగం మరియు అగ్రికల్చర్ యంత్రాంగం వివిధ గవర్నమెంట్ అధికారులు వేచి ఉన్నారు. వారి ముందు ప్రజలు వారి యొక్క ప్రశ్నల పరంపరను మరియు వారికి ఉన్న సమస్యలను తెలియజెప్తున్నారు. అదే ప్రోగ్రాం గురించి మరి ఏం జరుగుతుందా అని మనం చూద్దాం. పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా లెంకపల్లికి వివిధ మండలాధికారులు, గవర్నమెంట్ అధికారులు విచ్చేసి ఉన్నారు. ఆ కోణంలో మనతో ఉన్న గ్రామస్తుడు తన యొక్క సమస్యల పరంపరగా తన సమస్యను వెలిబుచ్చారు. ఆ సమస్య ఏంటో తెలుసుకుందాం తన మాటల్లోనే. మీ యొక్క పేరు సార్?
నా పేరు చిరంజీవి, నేను లెంకలపల్లి నివాసిని. ఎస్సీ కాలనీలోని డ్రైనేజీ కాలువ ఇబ్బంది ఉన్నది. పలుమార్లు అధికారులకు చెప్పినా దాన్ని సరిగా పట్టించుకోలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ సిబ్బందికి, గవర్నమెంట్ ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. కాలనీలో డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉన్నది.
మరి ఒక గ్రామస్తులు మరి వివిధ పర్యంతాలుగా మాకు ఎన్నో రోజుల నుంచి సమస్యలు వస్తున్నాయని, ఈ రహదారి సమస్య వల్ల మేము ఇంకా నిర్ఘాంతపోయి ఉన్నామని చెప్పనికి ఇంకొక గ్రామస్తులు ఉన్నారు. వారి మాటల్లో చూద్దాం.
సార్, నా పేరు రవి సార్. ఇప్పుడు నల్లవెల్లి నుండి వస్తానే నుండి రాలేకుండా పోయే రోడ్డు మొత్తం బొక్కలు పడి, మొత్తం ఎక్కడెక్కడ గుంతలు పడి రోడ్డు పగిలి ఉన్నది సార్. దాన్ని కొంచెం అది చేయాలని అనుకుంటున్నాను సార్. మొత్తం దాన్ని మొత్తం అది బొక్కలు పడి నిన్న ఒక అబ్బాయి కూడా పడ్డారు ఆడ. లేడీస్ ఇద్దరు బండి వేసుకొని అడ్డం పడ్డారు సార్. రెక్కిరిందని కూడా వాళ్ళు చెప్పింది సార్. ఆ రోడ్డు చేయాలని అంటాను సార్ నేను.
పౌర హక్కుల దినోత్సవ సందర్భంగా గ్రామంలో వెలువెత్తుతున్నటువంటి సమస్యల గురించి తెలియజెప్పని కోసం లెంకాలపల్లి గ్రామంలో రోడ్డు వ్యవస్థలు బాగా లేవని చెప్పి మన ముందు వేచి ఉన్నారు లెంకాలపల్లి ప్రజానీకం. మీ పేరమ్మా?
నా పేరు సాంబలక్ష్మి. రోడ్డు మాకు నల్లవెల్లికి మా కచ్చతందుకు అనులోని పల్లెకు మాకు లేదు రోడ్డు. మేము ముసలోళ్ళం ముడిగోళ్ళం రావాలంటే రాత్రి పగలు మేము సుడిపడిపోతాను. మాకు రోడ్డు రావాలి అనులోని పల్లెకు సార్.
మరి యొక్క గ్రామస్తులు ఉన్నారు. మరియు అదేవిధంగా నల్లబెల్లి నుండి లెంకాలపల్లి మీదుగా నందిగామ రేలకుంట పోయే ఈ దారి అనేది బాగలేదు, ఎన్నో సంవత్సరాల నుంచి కష్ట నష్టాలు పడుతున్నామని చెప్పనీకి మరి ఒక గ్రామస్తులు ఉన్నారు. సార్, మీ పేరు?
బర్రెల నర్సే. నల్లబెల్లి నుండి నందిగామ వరకు రోడ్డు అసలు చాలా ఇబ్బందిగా ఉన్నది. ప్రజలు చాలా ఇబ్బంది పడి ఆటోల మీదకి వెళ్ళి పడతారు, సైకిల్ మోటార్ల మీదకి వెళ్ళి పడతారు. దాన్ని యథావిధిగా గవర్నమెంట్ గారు ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని దాన్ని బాగుపరచాలని చెప్పి మనవి చేస్తున్నాం.
మీ యొక్క సమస్యలను మీరు తెలియజేయగలరు.
చెప్పక్క.
మాకు అనులోని పల్లెకు మాకు రోడ్డు రావాలి. మేము ముసలోళ్ళము ముడిగోళ్ళము, పెద్ద చీకట్ల వచ్చే వశం లేదయ్యా. అంతే.
మాకు అవకాశం లేదు చాలా.
మాకు అవకాశం లేదు.